కీర్తనలు ముప్పై ఏడు ముప్పై నాలుగు. యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. దేవుడి తన వాక్యమును మన జీవితంలో నెరవేర్చును గాక. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండు. దేవుడు మన జీవితంలో ఇచ్చిన వాగ్దానములు, దేవుడు మన జీవితంలో కలిగినటువంటి ప్రణాళికలు ఎంతో ఉన్నతమైనవి. అవి మనకు మన పట్ల మనకు కలిగినటువంటి ప్రణాళికల కంటే ఎంతో ఉన్నతమైనవి, హెచ్చైనవి. కనుక మన సొంత మార్గముల వైపు పరిగెత్తుట కంటే యెహోవా కొరకు కనిపెట్టుకొనుట ఉత్తమం. అయితే కేవలము దేవుడు హెచ్చించాలి, దేవుడు ఘనపరచాలి, దేవుడు కార్యాలు జరిగించాలి అని ఎదురు చూచుట మాత్రమే కాదు, కానీ ఆయన మార్గమును అనుసరించుము. యెహోవా కొరకు కనిపెట్టుకుంటూ ఉండే టైంలో ఆయన మార్గములను అనుసరించుచూ కనిపెట్టాలి, ఆయనకు లోబడుచూ కనిపెట్టాలి, ఆయనకు విధేయులుగా ఉంటూ కనిపెట్టాలి, ఆయనకు నమ్మకస్తులుగా ఉంటూ కనిపెట్టాలి. ఈ శరీరములో బలహీనమైనటువంటి మనస్సుతో భయంకరమైనటువంటి లోకములో జీవించుచూ ఉండగా కొన్నిసార్లు అలసిపోతాం, పడిపోతాం, తప్పిపోతాం. అయినా లెగు మరలా నూతన ఉద్దేశముతో, నూతన సమర్పణతో, నూతన ఆసక్తితో, నూతన నిరీక్షణతో యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుట కొరకే మరలా నమ్మకత్వమును, పరిశుద్ధతను, ఆయన చెప్పిన మాట నెరవేర్చబడు వరకు కూడా ఆయన బలిష్టమైన హస్తము కింద తగ్గించుకొని నిలబడి ఎదురు చూచినట్లయితే యోసేపుని హెచ్చించిన హస్తము, దావీదుని హెచ్చించిన హస్తము, అబ్రహామును ఆశీర్వదించిన హస్తము నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించి, నిన్ను బలపరిచి, నీ పట్ల దేవునికి కలిగినటువంటి ఉద్దేశములను, ప్రణాళికలను, దేవుని యొక్క కార్యములను నిశ్చయముగా మన జీవితంలో ఆయన నెరవేర్చును. భూమిని స్వతంత్రించుకున్నట్టు భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఆయన కొరకు నమ్మకముగా కనిపెట్టు, ఆయన మార్గాలలో నమ్మకముగా నడుస్తూ నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భూమిని స్వతంత్రించుకునుట అనంటే ల్యాండ్స్ని సంపాదించుట కాదు. అనేక ప్రాంతములలో అనేక జనులను, ఆత్మలను దేవుని కొరకు సంపాదించగలిగినటువంటి కృప దేవుడు అనుగ్రహిస్తాడు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గములను అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఆయన వాగ్దానములు సత్యమైనవి, ఆయన కార్యములు సత్యమైనవి. నిశ్చయముగా ఆయన మనల్ని బలపరుస్తాడు, నిశ్చయముగా ఆయన మనల్ని లేవనెత్తుతాడు, నిశ్చయముగా ఆయన కార్యములను ఆయన నూతనపరుస్తాడు, నిశ్చయముగా ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయన మార్గములో నడుచు వారిని ఆశీర్వాదించి ఆశీర్వాద కారకముగా చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామమునకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో నీ వాక్యమును బట్టి నీకు వందనాలు అయ్యా. నాయన, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గములను అనుసరించుము అన్నావు ప్రభా. నీ మార్గములను అనుసరించుచు నీకు నమ్మకస్తులుగా ఉంటూ ఓపికతో కనిపెట్టుకొనుట, అలా ఉండగలిగిన విశ్వాసం మాకు దయచేయండి అయ్యా. మేము బలహీనులము నాయన, ఎన్నోసార్లు పడిపోతున్నాం, ఎన్నోసార్లు తప్పిపోతున్నాం, ఎన్నోసార్లు నాయన నిరీక్షణ కోల్పోతున్నాం. మమ్మల్ని బలపరచండి. కృంగిన ప్రతి సమయంలో నీవే బలపరచమని, లేవనెత్తమని, నీ అధికారమునకు సమర్పణ చేసుకొనొచ్చు. సమయంలో నాయన భూమిని స్వతంత్రించుకున్నట్లు, అనగా నీ రాజ్యము వచ్చే లోపు అనేకులు నీ రాజ్యము కొరకు సంపాదించగలిగిన కృప ఆయన అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండగలిగిన భాగ్యము మీరు మాకు అనుగ్రహించమని నీ హస్తమునకు సమర్పణ చేసుకొనొచ్చు యేసు నామమును వేడి ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.